స్వపాకో జల్పాకో భవతి మధుపాకోపమగిరా నిరాతంకో రంకో విహరతి చిరం కోటికనకైః తవాపర్ణే కర్ణే విశతి మనువర్ణే ఫలమిదం జనః కో జానీతే జనని జపనీయం జపవిధౌ. ఇది శ్రీదేవి అపరాధ క్షమార్పణ స్తోత్రంలో 6వ శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మ యొక్క నామ జప ఫలాన్ని చెప్తున్నారు శంకర్లు. సాధన చేసే వ్యక్తి ఎంత నీచకులుడైనా అమ్మని ఆరాధించితే కుక్క మాంసం తినే చండాలుడికైనా తేనె వంటి తీయని పలుకులతో కవిత్వం చెప్పే స్థితి కలుగుతుందిట. ఇక మద్యం, మధుపానం, మదవతులతో గడిపే చండాలుడు కూడా అమ్మ అనుగ్రహం కలిగితే సత్ప్రవర్తనతో జీవితపు చివరి రోజులు గడుపుతారని అంటున్నారు శంకర్లు. అమ్మ ఎప్పుడు బిడ్డల మంచి చెడ్డలే చూస్తుంది కదా. అమ్మా, నీ నామస్మరణ లేదా జపం, దీని ఫలితం ఇంత అని చెప్పడానికి వీలు లేదమ్మా అంటున్నారు శంకర్లు. అమ్మ పాదాలని ఆశ్రయించడం కూడా చివరి దశలోనూ లేవలేని పరిస్థితుల్లో కాకుండా చిన్నతనం నుంచి కూడా పిల్లలకి ఒక ధ్యానం నేర్పించడం ద్వారా కూడా మన జీవితాలని సార్థకం చేసుకోవచ్చు. ఒక వృద్ధుడు అరుగు మీద కూర్చుని తర్కం, మీమాంస, వ్యాకరణం మొదలైన వల్లివేస్తూ వ్యాకరణంలోని డుక్రుకరణే అనే ధాతువుని వల్లివేస్తుండగా శంకర్లు ఆయన చూసి, ఏం చదువుతున్నావయ్యా అంటే వ్యాకరణం నేర్చుకుంటున్నాను అన్నాడట ఆ వ్యక్తి. శంకర్లు నవ్వి, ఈ వయసులో నిన్ను కరుణించేది డుక్రుకరణే అనే ధాతువు కాదు, గోవిందుడు అని గోవిందుని భజన చేయమని సెలవిచ్చాడట. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుకరణే. గోవిందుణ్ణి భజన చేయమని చెప్తున్నారు శంకర్లు.